ఇక్కడికి వచ్చిన మీ అందరికి మిట్ట మధ్యాహ్నం అయినా కూడా చంద్రబాబు నాయుడు గారి మీద గౌరవంతో ప్రాభాభిమానాలతో మీరందరూ వచ్చారు మీ రుణం తీర్చుకోలేని రుణం ఇప్పుడు నేను చంద్రబాబు నాయుడు గారితో కారులో వచ్చేటప్పుడు గత పదిహేను ఇరవై రోజులుగా ప్రతి గ్రామంలో నేను తాగునీరు గురించి విదేశ్వరం నుంచి నీరు తీసుకొస్తామని మీకు ఏదైతే చెప్పానో అదే మాట పెద్దలకు చెప్పా తప్పకుండా యుద్ద ప్రాతిపదికన అది చేద్దామమ్మా ఆక్వా ఇండస్ట్రీకి మనం టోటల్ గా అండదండలుగా ఉండాలి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అస్తవ్యస్తం అయింది ఆక్వా పరిశ్రమ దాన్ని వృద్ధి చేద్దామని చెప్పారు అలాగే మన డ్రైనేజ్ సమస్యలే కాకుండా నిన్న నేను లో తిరిగా అధ్వానంగా ఉంది అది మున్సిపాలిటీ అంటే ఎవడో నమ్మడు ఆ మున్సిపాలిటీ గురించి కూడా నేను దాన్ని సుందరమైన ఆకువిడిగా తీర్చిదిద్దుతానని ఇచ్చాను సార్ మీ మీద నమ్మకంతో మీరు నాకు భరోసా మా ఆకువీడి గ్రామస్తులు సారీ ఆకువీడు పట్టణస్తులందరికీ కూడా ఇవ్వాలి అని వారిని కోరుకోవడం జరిగింది తప్పకుండా చేద్దామమ్మా అని చెప్పి ఆయన మాటిచ్చారు స్కీములు మేనిఫెస్టోలన్నీ ఆయనే చెప్తారు నేను చెప్పేది ఒకటే మీ భూమి ఒరిజినల్స్ కావాలి అంటే బాబుగారు ఓటేయండి పనికిరాని జెరాక్స్ కావాలి అంటే పిచ్చోడు ఓటేయండి అంతే ఇది మెయిన్ పాయింట్ రేపు సాయంత్రం మనమందరం అందరం కాపీలు మన దగ్గర ఉన్న డాక్యుమెంట్లు జెరాక్స్ కాపీల్ని మన నిరసన వ్యక్తం చేస్తూ ఐదు గంటలకి ప్రచారం ముగుస్తుంది నాలుగు నాలుగున్నర మధ్యన ప్రతి బూత్ దగ్గర జెరాక్స్ కాపీ మనం తగలబెట్టి జగన్మోహన్ రెడ్డికి మన నిరసన తెలియజేద్దాం